హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
thotakura palli masala సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. పల్లీలు యూస్ చేసి చేస్తాం. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు, పసుపు, కారము, ఆయిల్, పల్లీలు, పుట్నాలు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి, టమాటాలు, తోటకూర, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు. ముందు తోటకూర నేను బాయిల్ చేశాను. మంచిగా ఒక ఐదు ఆరు నిమిషాల నుంచి తోటకూర ఉడుకుతుంది. కొంచెం ఒక హండ్రెడ్ గ్రామ్స్ నీళ్లు పోసి ఆకు దూసేసి పెట్టాను. సో ఫైవ్ సిక్స్ మినిట్స్ నుంచి ఉడుకుతుంది తోటకూర. రెండు ఐస్ క్యూబ్స్ వేసామంటే చల్లారిపోతుందండి. దాన్ని వేసి పిండేస్తా. ఇదిగోండి మన నీళ్ళు, మన తోటకూర. ఈ వాటర్ని వాడదాము, ఈ కూరలోనే వాడదాము, వేరే కూర కూడా కాదు, పక్కకు పెడుతున్నా. ఇప్పుడు మన మెయిన్ కడాయి తీసుకున్నాను. ఒకవేళ మీరు ఇప్పుడు వేయదలుచుకుంటే కనుక ఇదిగోండి ఇవన్నీ వేయించేసాను నేను ఆల్రెడీ. ఒక టెన్ గ్రామ్స్ పల్లీలు, ఇది ఒక ఫిఫ్టీన్, మొత్తం twenty five to thirty grams పల్లీలు పడతాయండి ఈ కర్రీలో. అందుకనే దీన్ని thotakura palli masala అన్నాను. పల్లీ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్. ఇదిగోండి ఇంత పల్లీలు, దాదాపు థర్టీ గ్రామ్స్ పల్లీలు. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇక్కడ ఉన్నది, టెన్ ఫిఫ్టీన్ ఇక్కడ వక్కలు వక్కలు చేశాను. ఆల్రెడీ ఫ్రై చేసి పొట్టు తీసింది. ధనియాలు కూడా వేయించినాయి, టూ టీ స్పూన్స్ ధనియాలు, త్రీ టీ స్పూన్స్ వేయించిన శనగపప్పు అంటారు, పుట్నాలు అంటారు. ఈ మూడు మంచిగా వేయించాలి. వేయించిన శనగపప్పు ఆల్రెడీ వేగే ఉంటుంది, దాన్ని పెద్దగా వేయించక్కర్లేదు. ఇది ఆల్రెడీ వేయించింది కాబట్టి నేను ఎక్కువసేపు చూపించట్లేను, మీరు వేయించుకోండి. వేయించి తీసుకుంటే ఇదిగోండి ఇట్లా ఉంది. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక ముప్పావు టీ స్పూన్ ఉప్పు, అంటే ఈ కర్రీలోకి పట్టాయి, వన్ టీ స్పూన్ కారం, కొద్దిగా పచ్చి జీలకర్ర. ఇవన్నీ గ్రైండ్ చేసి ముద్దలాగా నీళ్లు కూడా పోసుకొని పేస్ట్ చేసి తీసుకొచ్చుకుందాం. ఒక one and half table spoon oil వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒకటే ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు. ఇదిగోండి మీడియం సైజ్ ఆనియన్స్ రెండు. మంచిగా వేగనివ్వండి ఉల్లిపాయని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్. ఇదిగోండి మనకి పౌడర్ అయింది ఇది, పల్లీలు అవన్నీ కలిపి. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, మన తోటకూర పిండిన వాటరు, అది వేసేస్తున్నా ఇందులో వేసి పేస్ట్ చేసుకొని వస్తా. సో ఉల్లిపాయ చక్కగా వేగింది. ఇది గానుగ నూనె కదా, మంచిగా నురుగొస్తుంది. ఇదిగోండి ఇట్లాగా ఒక ఫోర్ మినిట్స్ నేను అన్నట్టు. ఇందులో ఒక మూడు మీడియం సైజ్ టొమాటోస్ వేసేస్తున్నా. సిమ్లో ఒక త్రీ మినిట్స్ టమాటాని మగ్గనివ్వండి. Medium flame are SIM, me stove మంటను బట్టి అడ్జస్ట్ చేయండి. చలో త్రీ మినిట్స్ అయిపోయింది, చాలు. త్రీ మినిట్స్ టమాటా మగ్గిందంటే హాఫ్ బాయిల్ అయినట్టే. ఈ టైంలో నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, థర్టీ గ్రామ్స్ పల్లీలలో సగం వక్కలు వక్కలు చేసుకోండి వేయించినాక అని చెప్పాను కదా, అది దీనికి కావాల్సిన ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు, నేనైతే వెల్లుల్లి తరుగు అల్లం తరుగు వేస్తున్నా. దాంతో కొంచెం టేస్టింగ్ కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది నాకు కొంచెం కర్రీస్ విషయంలో. ఒకసారి కలిపినాక ఇప్పుడు హై ఫ్లేమ్లో పెడుతున్నాను. మనం ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని వేసేస్తున్నా. తోటకూర నీళ్ళు, హెల్త్ అండి, హెల్త్ హెల్త్ హెల్త్. పల్లీ పేస్ట్, ధనియాల పేస్ట్, పుట్నాల పప్పు పేస్ట్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. మీకు కొంచెం జీలకర్ర గుర్తుంది కదా స్టార్టింగ్, ఒకసారి చూడండి మసాలాని. చక్కగా ఉడికొచ్చినాక ఈ తోటకూరని ఇందులో కలిపేయండి.
సో మొత్తం కలిపిన తర్వాత కొంచెం సిమ్ చేసేసి మూత పెట్టేస్తున్నాం. ఆటోమేటిక్గా ఆయిల్ బయటకు వస్తుంది టూ మినిట్స్లోనే. మొత్తం కర్రీ వచ్చి ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. మీరు ఎంత స్లోగా చేసినా కానీ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. టడా టూ త్రీ మినిట్స్ అయ్యింది. ఇదిగోండి ఆయిల్ చూసారా ఎట్లా బయటకు వచ్చిందో. ఇదిగోండి ఎంత తోటకూర వస్తుందో కనిపిస్తుందో చూసారా. అంటే ఇది నేను మాటల్లో చెప్పలేనంత మంచిదండి. డన్, కట్టేస్తున్నాం. కట్టేసిన తర్వాత కూడా మగ్గటము కుండ చేసే మేలు. నీళ్ళు అడుగంటాలి అన్నప్పుడు కుండలో ఉంచుకోవచ్చు next ten minutes fifteen minutes. ఈ గ్రేవీ ఇలానే ఉండాలనుకున్నప్పుడు వెంటనే తీయకపోతే అడుగంటి గట్టిగా అయిపోతుంది. కుండ వాటర్ని పీల్చుకుంటుంది కదా. టడా, మన కర్రీ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఎంత అద్భుతంగా వచ్చిందో. చూడటానికే కళ్ళు నిండిపోతున్నాయి.